జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. క్రోధినామ సంవత్సర ఫలితాలు ఒకసారి తెలుసుకుందాం. వాస్తవానికి పంచాంగ ఫలితాలు ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, మనం జీపీఎస్ పెట్టుకొని ఏ విధంగా అయితే ప్రయాణం చేస్తూ ఉంటామో ఆ జీపీఎస్ లాంటిది మనకి పంచాంగం. అంటే మనం ఏ గమ్యానికైతే చేరదాం అనుకుంటున్నామో ఆ గమ్యంలో ఉన్న అవాంతరాలు లేదా రోడ్ డైవర్షన్ ఉందా, ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఎంత మనం ప్రయాణం చేయొచ్చు అనేది పూర్తిగా తెలుసుకోవడానికి పంచాంగం ఉపయోగపడుతుంది. ఒకవేళ పంచాంగం తెలుసుకోకుంటే మన జీవన విధానం కొనసాగదా అంటే ఆ విధంగా ఏమీ ఉండదు. కానీ పంచాంగం తెలుసుకొని భయపడటంలో అర్థం లేదు. పంచాంగము అనేది మనకి తిథి, వార, నక్షత్ర, యోగ, కరణము ఈ 5 అంగాల గురించి తెలియజేసేది పంచాంగం. ఈ పంచాంగంలో మనకు జ్యోతిష్య పండితులు మనకు ఏ విధంగా అయితే మనము రాజు, మంత్రి, సేనాధిపతి ఈ విధంగా నియమించుకుంటామో ఆ విధంగా మనకి గ్రహాలని అధిపతులుగా నియమిస్తూ వాతావరణంలో మార్పులని, ఆ వాతావరణము మార్పుల ద్వారా మన జీవన విధానాన్ని తెలియజేసేదే పంచాంగం. ఇక్కడ మనము ముఖ్యంగా వర్షాలు ఎప్పుడు పడుతున్నాయి, ఎంత వర్షాలు ఉంది, పంటలు ఏ రకంగా ఉంటున్నాయి, భూకంపాలు ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా మనకి ఏ పంటలు వేసుకుంటే మనము అద్భుతంగా వృద్ధిలోకి వస్తాయి, ఎండల తీవ్రత ఎంత ఉంది వరి అని చెప్పి వాతావరణ విధానాన్ని చెబుతూ మన జీవన విధానాన్ని తెలియజేసేదే పంచాంగం. అయితే మనకి నవనాయకులుగా మనకి 9 మంది నాయకులను నిర్ణయిస్తారు ప్రతి సంవత్సరం జ్యోతిష్య పండితులు. దాంట్లో ముఖ్యంగా ఈ సంవత్సరము రాజు కుజుడు, అదేవిధంగా మంత్రి శని, సేనాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, అదేవిధంగా ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘ్యాధిపతి శని, మేఘాధిపతి కూడా శనియే, రసాధిపతి గురువు, నీరసాధిపతి కుజుడు. ఈ రకంగా మనకి ఈ క్యాబినెట్ అంటే మనకి ఈ మనం ఏ విధంగా అయితే క్యాబినెట్ నిర్ణయించుకుంటామో ఆ విధంగా ఈ సంవత్సరము ఈ మనకి రాజాది నిర్ణయాన్ని ఈ విధంగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా పశుపాలకుడు ఈ సంవత్సరం యముడు, స్థానరక్షకుడు బలరాముడు. ఈ సంవత్సరము 2 తూముల వర్షముంది, 2 తూముల గాలి, 7 వీసముల పంట. ఈ సంవత్సరం అంతా కూడా మనము రాజు కుజుడైనందున ఏ విధంగా ఉంటుంది అనేది చూస్తే, ఈ సంవత్సరము రాజు కుజుడైనందువలన కుజుడు మంత్రి, సేనాధిపతి, అర్ఘ్యాధిపతి శని అయినందువలన సస్యాధిపతి, నీరసాధిపతి కుజుడై ధాన్యాధిపతి చంద్రుడైనందువలన ఈ సంవత్సరం అంతా కూడా ఆహార ధాన్యాల యొక్క ధరలు పెరుగుతాయి. అచ్చటచ్చట హెచ్చు తగ్గులున్నా కానీ వ్యవసాయదారులకి అనుకూలమైన వాతావరణం మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా రాజులు ప్రజలు పరస్పరము కలహించుకున్నా కానీ రాజుల యొక్క పాలన అనేది బాగుంటుంది. అదేవిధంగా కాకపోతే ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా క్రోధంగా ఉంటుంది, లేదంటే ఇబ్బందులు కలుగుతాయని చెబుతూ ఉంటారు. వాస్తవానికి క్రోధం అనేది ఎవరికి ఉంటుంది అని అంటే ఆ లక్షణాలుండి ఆ బుద్ధులు ఉన్న వాళ్ళకి క్రోధం అనేది ఉంటుంది. అదేవిధంగా ఆ క్రోధాన్ని తగ్గించుకునే విధంగా మనకి ఈ పద్ధతులని మనం మంచి ప్రవర్తన, మంచి లక్షణాలు, సద్బుద్ధి కలిగి ఉన్నప్పుడు ఆ క్రోధాన్ని కూడా తగ్గించుకోగలం. ఆ క్రోధము అనే విధానంతో కొంతమంది ప్రజలను ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఈ సంవత్సరం పెరుగుతారు అని చెబుతూ అగ్ని శస్త్రభయములు కూడా పెరుగుతాయి అని చెప్తూ ఉన్నారు. అంటే అగ్ని భయం పెరుగుతుందంటే మనం ఏం చేయాలి? జాగ్రత్తలు పాటించాలి. జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. అదేవిధంగా భూకంపాది ప్రకృతి వైపరీత్యాలు, ఈతి బాధలు, అల్ప సృష్టి ఒకటి చేత కొన్ని రకాల ఇబ్బందులు కూడా కలుగుతాయి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్యనే విరోధాలు కూడా పెరుగుతాయంట. అంటే మనం ఏం చేయాలి? ఆ సఖ్యత అనేది ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చేయాలి. వృత్తి వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఈ సంవత్సరం కొంత ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మన భారతదేశం అంతా కూడా అద్భుతమైన అభివృద్ధిలోకి చెందుతూ అద్భుతమైన స్థానంలో వెళుతూ ఉంటుంది. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే అత్యున్నత స్థాయికి ఎదుగును అని చెప్పి పంచాంగకర్త రాయటం జరిగింది. ఈ విధంగా మన భారతదేశము మరియు మన తెలంగాణ రాష్ట్రం కూడా అద్భుతమైన స్థాయిలో మంచి చేస్తూ భారతదేశమేమో ప్రపంచానికి ఆదర్శంగా ఉంటే తెలంగాణ రాష్ట్రం అనేది మన దేశానికి ఆదర్శంగా ఉంటుందని చెప్పేసి పంచాంగకర్త రాయటం జరిగింది. ఈ విధంగా ఈ సంవత్సరం మనము చూసుకున్నట్లయితే రాజు మనకి కుజుడు. ఈ కుజుని రాజు ఒకటి వలన మనకి ఫలితం ఏముంటుందంటే కుజుడు రాజునైనందువలన రాజవిరోధము, అగ్నిభయము, చోరభయము, రోగభయము అధికంగా ఉండి భూమి సస్యరహితమగును. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే రాజు కుజుడైనాడు కనుక మన జాగ్రత్తలలో మనం ఉండాలి, ఆరోగ్యం కాపాడుకోవాలి. అదేవిధంగా ఎవరితో విరోధం పెట్టుకోవద్దు. అగ్నిభయము, చోరభయం ఉంది కనుక మనమే జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇక్కడ మంత్రి శని, ఇక్కడ శని మంత్రి అయినందువలన చక్కగా శని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే శని మంత్రి అయినందువలన కొద్దిగా పంటలు తక్కువ పండినా కానీ పంటలకి మంచి ధర ఉంటుంది. అదేవిధంగా ప్రజలు కూడా చోర అగ్ని బాధలు, ప్రజలు ఇబ్బంది పడతారు అని చెప్పి ఉంది. అంటే దీనికి పరిహారం ఏం చేయాలి? ప్రతి ఒక్కరు కూడా నిత్యం తల్లిదండ్రులకు నమస్కారం చేయటం, లేదా వాళ్ళకి నచ్చిన భగవంతుడికి నమస్కారం చేస్తూ ఆ భగవంతుడిని నమ్ముకుంటూ ముందుకెళుతూ ఉన్నట్లయితే ఆ శనికి సంబంధించిన బాధలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా సస్యాధిపతి కుజుడు. సస్యాధిపతి కుజుడు అంటే మనకి పంటలు పండించే అధిపతి కుజుడు. కుజుడు పంటలు పండిస్తాడు కనుక ముఖ్యంగా మనం వేయాల్సిన పంటలు ఏంటి అంటే కందులు, మిర్చి, వేరుశనగ, ఎర్రని ధాన్యాలు, ఎర్రని భూములు, అదేవిధంగా పెద్ద ధాన్యములు, మెట్ట ధాన్యములు బాగుగా ఫలించును. మాగాని పంటలు మధ్యమ ఫలితాలు ఉంటాయి. ఇది కూడా గమనించుకొని మనకి ఏ పంటలు అయితే సమృద్ధిగా పండుతున్నాయో, పంచాంగం ప్రకారం ఏ పంటలు మనకి ఎక్కువగా పండుతాయో ఆ పంటలు మనము ఎక్కువగా వేసుకున్నట్లయితే తప్పకుండా ఫలితాన్ని తీసుకుంటాం. అదేవిధంగా చంద్రుడు ధాన్యాధిపతి అయినందువలన గోవులు ఎక్కువగా పాలు ఇస్తూ ప్రజలు ఆరోగ్యవంతులుగా సుభిక్షంగా గొప్ప వర్షములు కలుగుట. ఈ సంవత్సరం వర్షాలు కూడా ఉన్నాయి, కాకపోతే పర్వాలేదు, పంటలకి సమృద్ధిగానే వర్షాలు పడుతూ ఉంటాయి. వెన్న, నెయ్యి, పాలు, పెరుగు, మజ్జిగ, వెండి, బంగారము, బియ్యము, చెరుకు, పంచదార ధరలు సరిగ్గా ఉంటాయి అని చెప్పి మనకు చెప్తూ ఉంది పంచాంగం. అదేవిధంగా అర్ఘ్యాధిపతి శని నువ్వులు, మినుములు, ఉలువలు మొదలగున నల్లని ధాన్యములు, నల్లని భూములు కూడా చక్కగా ఫలిస్తాయంట. మేఘాధిపతి కూడా శని అయినందువలన శని మధ్యమ పంట, అదేవిధంగా వర్షాలు బ్రహ్మాండంగా కురుస్తాయి, కాకపోతే నిదానంగా కురుస్తాయి. ఒకేసారి ఆ సీజన్ అనేది ఉండకుండా అవసరానికి మాత్రం వర్షాలు పడతాయి. ఈ సంవత్సరం మరీ బ్రహ్మాండంగా వర్షాలు పడి సరిగా వర్షాలు లేకున్నా మన అవసరాన్ని మాత్రం తీర్చే విధంగా వర్షాలు ఉంటాయి ఈ సంవత్సరం. అదేవిధంగా మనం గమనించినట్లయితే రసాధిపతి గురుడు. రసాధిపతి గురుడైనందువలన సస్యానుకూలముగా వర్షములు కలిగి వృక్షములు ఫలవంతములై దేశ క్షేమము అదేవిధంగా ఆరోగ్యము కలుగును. నీరసాధిపతి కుజుడైనందువలన కస్తూరి, రాగి, రక్తచందనము, పగడము, బంగారము, అగరు, కుంకుమ మొదలగు రకమైన వస్తువులు సమృద్ధిగా మనము పెంపొందించుకునే విధంగా ఉంటుంది. పశుపాలకుడు యముడు అయినందువలన పశువులకు ధరలు పెరుగుతాయి. అల్పవృష్టి, పాడి పంటలు కొద్దిగా గోక్షీరాలు, అదేవిధంగా పాలు అనేది ఉత్పత్తి ఎక్కువగా ఉన్నా కానీ వాటి ధరలలో కొద్దిగా మార్పు ఉండి పశువులకి రోగాలు, పీడలు, పశువులకి ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఎందుకు అంటే పశుపాలకుడు యముడైనందువలన. స్థానరక్షకుడు బలరాముడు. ఇక్కడ మనం గమనించితే బలరాముడికి అద్భుతమైన పోస్ట్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ పాడి పంటలు సమృద్ధిగా నున్నను, ప్రాణకోటి క్షేమ ఆరోగ్యములు మధ్యమంగా నున్నను, అన్నింటినీ కూడా బలరాముడు చూసుకుంటాడు కనుక ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ బలరాముడు రక్షిస్తాడు. బలరాముడి పోస్ట్ అనేది ఇక్కడ మంచి పోస్ట్ ఇవ్వటం జరిగింది. అంటే మొత్తం మీద ఈ సంవత్సరం అంతా కూడా ఎన్ని కష్టాలున్నాయో మనం ప్రతినిత్యం తల్లిదండ్రులకు నమస్కారం చేసుకొని భగవంతుడికి సమీపంగా ఉంటే అన్ని కష్టాలు తీర్చేందుకు భగవంతుడు కూడా మనతో ఉంటాడు, మన యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిస్తాడు అని చెప్పి మనకి పంచాంగం చెబుతోంది. అదేవిధంగా రాశి ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మేషరాశికి రాజపూజ్యం 4, అవమానం 3, ఆదాయం 8, వ్యయం 14. ఈ విధంగా ఆదాయ వ్యయాలలో మార్పు ఉన్నట్లయితే, ఒకవేళ ఆదాయం తక్కువ ఉండి వ్యయం ఎక్కువ ఉందనుకోండి, మనం ఖర్చు చేసే విధానం అనేది మంచి కోసమే జరుగుతుంది తప్ప చెడు కాదు. అంటే గ్రహచారం మంచిగా ఉన్న వాళ్ళకి ఆదాయం తక్కువ ఉండి వ్యయం ఎక్కువ ఉన్నప్పుడు తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ మనం అశ్విని, భరణి, కృత్తిక పాదాలని మనం మేషరాశిలో చూస్తూ ఉంటాం. ఈ సంవత్సరము మేషరాశి వాళ్ళ గ్రహ స్థితిని మనం చూసుకున్నట్లయితే గురుడు జన్మస్థానమున మేషరాశిలో ఈ 2/5/2024 వరకు ఉన్నందున కొంత ఇబ్బందులు అయితే కలుగుతాయి. కానీ ఆ సంవత్సరం అంటే 2/5/2024 తర్వాత ద్వితీయ స్థానంలో గురుడు ప్రవేశంతో ధనలాభాలు, కుటుంబ సౌఖ్యములు కలుగుట. శని ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశికి లాభస్థానంలోనే ఉన్నాడు. ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి అద్భుతమైన గ్రహచారం గోచరిస్తోంది. మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరం ఏదనుకుంటే కూడా అది సాధిస్తారు. రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశిని మనం గమనించినట్లయితే వృషభ రాశికి ఈ సంవత్సరం అంతా కూడా రాజపూజ్యము 8, అవమానం 5, అదేవిధంగా ఆదాయం 2, వ్యయం 11గా చూపిస్తుంది. కృత్తిక 3 పాదాలు, రోహిణి, మృగశిర నక్షత్రాలలో మనం వృషభ రాశిని గమనిస్తూ ఉంటాం. ఈ వృషభ రాశిని మనం ఈ సంవత్సరం అంతా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం వృషభ రాశి కూడా చాలా బాగుంది. కానీ గురుగ్రహం అనేది జన్మస్థానంలోకి ప్రవేశించిన తర్వాత అంటే ఫిబ్రవరిలో బాగానే ఉంటుంది. 5/2/2024 నుంచి గురుగ్రహము బాగా లేనందువలన ఆ గురుడి యొక్క ప్రభావం చేత కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని కొరకు ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మిథున రాశి గ్రహచారం చూసుకున్నట్లయితే మిథున రాశి వాళ్ళకి రాజపూజ్యం 3, అవమానం లేదు, ఆదాయం 5, వ్యయం కూడా 5. ఈ సంవత్సరము మనం మిథున రాశి ఫలితాన్ని చూసుకున్నట్లయితే మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంది. గురువు 2/5/2024 వరకు మేషంలో ఉన్నందువలన, అదేవిధంగా ఈ సంవత్సరము అంతా కూడా ఈ మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా భాగ్యస్థానంలో శని అదృష్టాన్ని కలిగిస్తాడు. మృష్టాన్న భోజనం కలుగుతుంది, చాలా బాగుంటుంది మిథున రాశి వాళ్ళకి. అదేవిధంగా కర్కాటక రాశి ఫలితాన్ని చూసుకున్నట్లయితే రాజపూజ్యం 6, అవమానం 2, 14 ఆదాయం అయితే వ్యయం కూడా 2గా గోచరిస్తుంది. ఈ సంవత్సరము కర్కాటక రాశి వాళ్ళ ఫలితాన్ని చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా కర్కాటక రాశి వాళ్ళకి జాతక రీత్యా అనుకూలమైన శుభగ్రహ దశ భుక్తులు, యోగ దశలు, రాజయోగము ఈ విధంగా కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంది. వివాహం కాని వాళ్ళకైనా సంతానం కాని వాళ్ళకైనా ఈ సంవత్సరం చాలా బాగుంది. ఈ సంవత్సరము కర్కాటక రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ నిత్యం సూర్య ఆరాధన చేయటం వల్ల ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. సింహరాశిని ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి ఈ సంవత్సరం రాజపూజ్యం 2, అవమానం 4, అదేవిధంగా ఆదాయం 2, వ్యయం 11. ఈ సంవత్సరము అంతా కూడా సింహరాశి ప్రభావాన్ని మనం గమనించినట్లయితే సింహరాశి వాళ్ళకి కొద్దిగా బాగాలేదు. అంటే రాజ్యస్థానమందు వృషభ రాశిలో గురువు ప్రవేశం వలన ధనహాని, అదేవిధంగా శని కూడా గురుబలము బాలేనందువలన కుటుంబంలో ఇబ్బందులు లేదా ధనహాని, చేసే పనులలో ఇబ్బందులు ఈ విధంగా ఉండవచ్చు. కనుక గురుగ్రహ పారాయణాన్ని నిత్యం కూడా చేస్తే మంచిది. శనిగ్రహం బాగున్నందువలన భూగృహ ధనధాన్య అభివృద్ధి కలుగుతాయి అని చెప్పి మనకి పంచాంగం చెబుతోంది. ఒక గురుస్తోత్ర పారాయణం అనేది ప్రతి నిత్యం చేసినట్లయితే సింహరాశి వాళ్ళకు కూడా బాగుంటుంది. కన్యారాశి గ్రహచారం చూసుకున్నట్లయితే మనము కన్యారాశికి రాజపూజ్యం 5, అవమానం 6, ఆదాయం 5, వ్యయం కూడా 5గా గోచరిస్తోంది మనకి ఈ పంచాంగం ప్రకారం. అదేవిధంగా కన్యారాశిలో ముఖ్యంగా విద్యార్థులకి అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. కన్యారాశి గ్రహచారాన్ని మనం ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే రాహువు కేతువుతో కొంత హాని కలిగే ఇబ్బంది ఉంది. ఆ భయం కలగొచ్చు, లేదా తెలియని ఒక ఏదో మనసులో భయంతో కొన్ని పనులలో ఇబ్బంది కలుగుతుంది. కానీ శని గురువు ఈ రెండు మంచి స్థానములలో ఉన్నందువలన అనుకోని లాభాలన్నీ కూడా కన్యారాశి వాళ్ళకు కలుగుతూ ఉంటాయి. కానీ రాహుకేతువులు కొద్దిగా బాలేనందువలన పనులలో ఆటంకాలు కూడా కలగవచ్చు. అదేవిధంగా తులారాశి గ్రహచారాన్ని మనం పరిశీలిస్తే తులారాశికి రాజపూజ్యం 1, అవమానం కూడా 1, ఆదాయం 2, వ్యయం 11. ఈ సంవత్సరము తులారాశి వాళ్ళకి చూసుకున్నట్లయితే శని రాహుకేతు సంచారం అనుకూలంగా లేదు. దుష్టజన సహవాసము, అదేవిధంగా పేరు ప్రఖ్యాతులు తగ్గుట, ఈ విధంగా తులారాశికి కొంత ఇబ్బందికరంగా ఉంది. ఈ తులారాశి వాళ్ళు ప్రతి నిత్యం కూడా విష్ణు సహస్రనామ పారాయణము, విద్యార్థులకి గురుబలం బాగున్నందువలన చదువుల యందు శ్రద్ధాసక్తులు పెంపొందించుట, విదేశాల్లో ఉన్నత విద్యావకాశాలు, ఈ విధంగా తులారాశి విద్యార్థులకు బాగుంది. కానీ వ్యవహారం చేసే వాళ్ళకి ఎవరికి కూడా ఈ తులారాశికి బాలేదు. అదేవిధంగా వృశ్చిక రాశిని మనం గమనించినట్లయితే వృశ్చిక రాశికి రాజపూజ్యం 4, అవమానం 3, ఆదాయము 8, వ్యయం 14. వృశ్చిక రాశి ఫలితాన్ని మనం గమనించినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా వృశ్చిక రాశికి గ్రహచారం బాగానే ఉంది, అనుకున్న పనులన్నీ అవుతాయి. కాకపోతే కొంచెం శ్రమకు ఓర్చి పని చేసినట్లయితే తప్పకుండా ఫలితాన్ని సాధిస్తారు. వాయిదాలు వేయటం మానుకోండి, సత్సాంగత్యంలో ఉండండి. వృశ్చిక రాశి వాళ్ళకి తప్పకుండా మంచి జరుగుతుంది. ధనస్సు రాశిని చూసుకున్నట్లయితే ధనస్సు రాశికి రాజపూజ్యం 1, అవమానం 5, ఆదాయం 11, అదేవిధంగా వ్యయం 8. ఈ సంవత్సరం ధనస్సు రాశి వాళ్ళకి ఆరోగ్యం కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులలో ఉంది కనుక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా కొంచెం తిరగటం అంటే ప్రయాణాలు ఇటువంటి వాయిదా వేసుకోవటం ఉత్తమం. అదేవిధంగా ధనస్సు రాశి వాళ్ళు ముఖ్యంగా శని స్తోత్ర పారాయణం, గురుస్తోత్ర పారాయణం అనేది ప్రతి నిత్యం చేయటం అవసరం. మకర రాశి జాతకాన్ని చూసుకున్నట్లయితే మకర రాశి రాజపూజ్యం 3, అవమానము 1, ఆదాయం 14, వ్యయం 2. ఈ సంవత్సరం అంతా కూడా మకర రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా విజయం సాధిస్తారు. గురుబలం కూడా బాగున్నందువలన సంఘంలో కానివ్వండి మంచి అవకాశాలు కలుగుతాయి. దైవశక్తితో కూడిన అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. స్వశక్తితో పైకొస్తూ ఉంటారు. మంచి శక్తివంతమైన జీవన విధానాన్ని గడుపుతుంటారు. కానీ అనారోగ్య సమస్యలు చిన్నగా ఇబ్బంది పెట్టొచ్చు. అందుకు కుజుడికి సంబంధించిన ఆరాధన చేయటం ఉత్తమం. కుంభరాశి ఫలితాన్ని మనం చూసుకున్నట్లయితే రాజపూజ్యం 6, అవమానం 2, 14 ఆదాయం, వ్యయం కూడా కుంభరాశికి 2గా గోచరిస్తోంది. కుంభరాశి ఫలితాలను మనం చూసుకున్నట్లయితే ఈ కుంభరాశిలో ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశికి బాలేదు కనుక కుంభరాశి వాళ్ళు డబ్బును వృధా చేయకుండా ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఇబ్బంది పడతారు. ఆలోచించి పని చేసినట్లయితే కుంభరాశికి మంచి ఫలితాలు కలుగుతాయి. తొందరపాటు పనికిరాదు. కుంభరాశి వాళ్ళు ప్రతి నిత్యం కూడా హనుమాన్ చాలీసా అయినా, విష్ణు సహస్రనామం అయినా, లేని వాళ్ళకు దానాలు చేయటమైనా ఈ విధంగా ఆచరించండి. అదేవిధంగా మీనరాశి ఫలితాలు చూసినట్లయితే ఈ సంవత్సరం రాజపూజ్యం 2, అవమానం 4, ఆదాయం 11, వ్యయం 8. ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశి వాళ్ళకి మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. సౌభాగ్య వృద్ధి ఉంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఎంత ఇబ్బందులు కలిగినా కానీ తొలగించుకుంటూ ఉంటారు. కానీ ఏల్నాటి శని ప్రభావం ఉంది. ఆ ఏల్నాటి శని ప్రభావం కోసం సుందరాకాండ పారాయణం చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ ఫలితాన్ని, మంచి ఫలితాన్ని అనుభవిస్తారు. ఈ విధంగా మనం ఈ గోచారాన్ని చూసుకున్నప్పుడు ఎవరెవరికైతే బాగాలేదో వాళ్ళు ఆ నియమాలను ఆచరిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు చూసుకుంటారు, మంచి ఫలితాలు పొందుతారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.